Revanth Reddy cabinet విస్తరణకు కాంగ్రెస్ హైకమాండ్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. మంత్రివర్గంలో ఖాళీగా ఉన్న ఆరు స్థానాల కోసం పది నుంచి పన్నెండు మంది ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు పోటీ పడుతున్నారు. ఈ నేపథ్యంలో సీఎం revanth reddy నలుగురి పేర్లను హైకమాండ్కి ప్రపోజ్ చేసినట్లు సమాచారం. మంత్రివర్గంలో ప్రాధాన్యం లేని నిజామాబాద్ జిల్లా నుంచి సుదర్శన్ రెడ్డి, ముదిరాజ్ సామాజిక వర్గం నుంచి వాకిటి శ్రీహరిని, ఎస్టీ సామాజిక వర్గం నుంచి బాలు నాయక్ని, మైనార్టీ వర్గం నుంచి షబీర్ అలీ పేర్లు సూచించినట్లుగా తెలుస్తోంది. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మరో ఇద్దరు పేర్లు సూచించినట్టు తెలిసింది. రెడ్డి సామాజిక వర్గం నుంచి రేసులో రాజగోపాల్ రెడ్డి, సుదర్శన్ రెడ్డి, మల్రెడ్డి రంగారెడ్డి, పరిగి రామ్మోహన్ రెడ్డి పేర్లు వినిపిస్తున్నాయి. ఈ నేతలంతా ఢిల్లీలోనే ఉండి సీఎం revanth రెడ్డితో గట్టిగా లాబింగ్ చేస్తున్నారు. వివేక్ వెంకటస్వామి, ప్రేమ్ సాగర్ రావు, బాలు నాయక్, షబీర్ అలీ రేసులో ఉన్నారు. ఒకే జిల్లా కావడంతో వివేక్, ప్రేమ్ సాగర్ రావులో ఒకరికే ఛాన్స్ ఉండనుంది. అంతా ఒకతాటిపైకి వస్తే శ్రావణ మాసంలోనే కేబినెట్ విస్తరణ ఉండే ఛాన్స్ ఉంది. కాంగ్రెస్ నేతలు ఎదురుచూస్తున్న నామినేటెడ్ పోస్టుల ఎంపిక బాధ్యతను హైకమాండ్ సీఎం revanth రెడ్డికి అప్పగించినట్టు వార్తలొస్తున్నాయి. అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల్లో టికెట్లు త్యాగం చేసిన వారికి మొదటి ప్రయారిటీ ఇవ్వనున్నారు. గెలుపు కోసం కష్టపడిన వారికి సెకండ్ ఛాన్స్ కాగా ఇతర పార్టీల నుంచి కాంగ్రెస్లో చేరి గెలుపు కోసం కృషి చేసిన వారికి థర్డ్ ప్రయారిటీ ఇవ్వనున్నారు. ఇక ఎమ్మెల్యేల చేరిక విషయంలో ముందుకే వెళ్లాలని పార్టీ కార్యదర్శి K C Venugopal, Telangana incharge Deepa Das Munshi clarity ఇచ్చినట్టుగా పార్టీ వర్గాలు చెప్తున్నమాట. ఈ లెక్కన రానున్న రోజుల్లో వివిధ పార్టీల నుంచి కాంగ్రెస్లోకి వలసలు జోరందుకోవడం ఖాయంగా కనిపిస్తోంది. తెలంగాణ పీసీసీ రేసులో మంత్రి సీతక్కతో పాటు ఎంపీ సురేష్ షెట్కార్ ఉన్నారు. బీసీ కోటాలో మంత్రి పొన్నం ప్రభాకర్, తెలంగాణ వర్కింగ్ ప్రెసిడెంట్ ముఖేష్ కుమార్ గౌడ ఉన్నట్లు వార్తలు లేకపోలేదు. పీసీసీ చీఫ్ విషయంలో ఇప్పుడే తొందర ఎందుకని కేసీ వేణుగోపాల్, దీపాదాస్ మున్షి తెలంగాణ నేతలతో అన్నట్లుగా తెలుస్తోంది. దీంతో ఆశావాహుల్లో నిరాశ అలుముకుంది.